దసరా ఉత్సవాల సందర్భంగా చిట్టినగర్లోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు మంగళవారం దుర్గాష్టమి సందర్భంగా శ్రీ దుర్గాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దసరా తొమ్మిదవ రోజున భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకున్నారు. వైసీపీ రాష్ట్ర నాయకులు పోతిన వెంకట మహేష్ తన పుట్టినరోజు సందర్భంగా శ్రీ దుర్గాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకొని పూజలు నిర్వహించారు. ఆయనకు ఆలయ పాలక మండలి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి తీర్థప్రసాదాలను అందజేశారు. మరియు సిపిఐ విజయవాడ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు అమ్మవారిని దర్శించుకోగా ఆయనకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ కార్యదర్శి మరుపిళ్ళ హనుమంతరావు, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ దేవీ శరన్నవరాత్రులను పురస్కరించుకొని ప్రతినిత్యం వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు దేవస్థానానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారని వారిని ఆలయ మర్యాదలతో సత్కరిస్తున్నామని వివరించారు. ప్రతినిత్యం దేవస్థాన ప్రాంగణంలోని కళావేదికపై సాయంత్రం వేళ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల నుంచి మంచి ఆదరణ రావడం విశేషమని చెప్పారు. ఈ కార్యక్రమంలో కమిటీ గౌరవ అధ్యక్షులు బెవర సూర్యనారాయణ, సహాయ కార్యదర్శి పొట్నూరి దుర్గాప్రసాద్ రాజా, కమిటీ సభ్యులు పోతిన బేసుకంఠేశ్వరుడు, కామంద నరసింహరావు, మజ్జి శ్రీనివాసరావు, మజ్జి ఈశ్వరరావు, పోతిన వెంకట ధర్మారావు, పిళ్ళా విజయకుమార్, తమ్మిన సూర్యకుమారి, తత్తులి భరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో దసరా శరన్న నవరాత్రులు ఎంతో అతి వైభవంగా జరుగుతుంది. మరి ఈరోజు తొమ్మిదో రోజు దసరా శరన్నవరాత్రులు. ఈరోజు అమ్మలగ నమ్మ ఆ దుర్గాష్టమి రోజు దుర్గమ్మ తల్లిగా భక్తులకి దర్శనమిస్తుంది ఆ తల్లి. మరి ఆ తల్లి ఆశీస్సులతో ఈ ప్రాంతం అసలు విపరీతంగా భక్తులు కూడా పెరగడం కూడా బాగా ఉంది. కాబట్టి ఎవరికి భక్తులకి ఎవరికి ఇబ్బంది కలగకుండా అందరికీ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది కమిటీ వాళ్ళు. అలాగే అందరూ కమిటీ అందరూ కూడా ఇరవై ఏడు మంది, అలాగే మాకు సహాయకులుగా కొంతమంది మాకెంతో ఉపయోగపడుతున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకి ముందు భక్తులకి పెద్దపీట వేస్తున్నాం. తర్వాత ఎటువంటి నిన్న మూల నక్షత్రం నిన్న ముప్పై ఐదు వేల మంది వచ్చారు. మరి కని విరిగిన ఇది మరి ఈ ప్రాంతంలో అంతమంది రావడం అంటే చాలా గొప్ప. ఎవ్వరికి చిన్న అంతరాయం కూడా తల్లి దయ వల్ల చిన్న అంతరాయం కూడా జరగలేదు. రాత్రి పదకొండు గంటల దాకా భక్తులు వస్తున్నారు. వారందరూ కూడా మా దేవస్థానం కలిపిన ధన్యవాదాలు. అలాగే పెద్దలు అందరూ కూడా మరి అందరూ కలుపుకొని ఇరవై ఏడు మందిని కలుపుకొని మరి ఎంతో మందిని మరి పెద్దలు ఈ వయసులో కూడా మరి మరుపుల సత్యనారాయణ గారు కానివ్వండి, అలాగే బంకా హనుమంతరావు కానివ్వండి, చొక్కర దుర్గా ప్రసాద్ గారు కానివ్వండి, ఇదంతా వయసులో పెద్దవాళ్ళు అయినా వాళ్ళు కూడా వచ్చి ఈరోజు అమ్మవారికి సేవ చేస్తుంటే ఆ తల్లి యొక్క దీవెనలు ఉన్నాయి. ఈరోజు అందరూ ప్రముఖులు అందరూ కూడా ఈరోజు రావడం అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే వాళ్ళందరూ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మరి ఇంకా రెండు రోజులు కాబట్టి కార్యక్రమం. అలాగే సాయంత్రం పూట కూచిపూడి, భరతనాట్యం అమ్మవారికి ఇష్టమైన ప్రదర్శనలు జరిపించడం జరుగుతుంది. ఆ, ఈ సాయంత్రం పూట కూడా రాత్రి కూడా చాలా మంది పిల్లల్ని తీసుకొని చక్కగా ఆహ్లాదంగా ఆనందంగా గడుపుకుంటూ చక్కగా వెళ్తున్నారు. ఈ చిట్టి నగరంతో కూడా ఎంతో భక్తి మార్గంగా అంత అమ్మవారు జై దుర్గా భవాని అనే శ్లోకంతో నిజంగా కనకదుర్గ తల్లి ఎక్కడున్నా కూడా మరి ప్రజలందరూ కూడా కాపాడుతుంది. అలాగే ఈ గుడి తరపున మరి దుర్గాష్టమి అందరికి కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాం. ఇట్లు డాక్టర్ మీ కార్యదర్శి మరుపుల హనుమంతరావు.
Like, subscribe and press the bell icon for new updates.